ప్రసిద్ధ రచయిత నటులు శ్రీ రావి కొండలరావు గారు అనేక కథలు సామాజిక చైతన్యంతో రచించారు. వాటిలో మరొక కథ పిరికిపందలు. ఈ కథ స్థూలంగా మీ ముందుంచుతాను. కథ మొత్తం చెప్పటం సమయాభావంతో కూడుకున్నది కాబట్టి ప్రధానంగా అందులోని అంశాలని నీకు తెలియజేస్తాను. కథలోకి వచ్చినట్లయితే నారాయణరావు శకుంతల అనే అమ్మాయిని ఇష్టపడతాడు. ఆ అమ్మాయి తనని ప్రేమిస్తుందని అందరితో చెబుతాడు. ఇది అత్యుత్సాహం. వాస్తవానికి శకుంతలకు నారాయణ మీద ఎటువంటి అభిప్రాయం లేదు. గోడల మీద పుస్తకాలలో నారాయణరావు శకుంతల అని అన్ని చోట్ల రాస్తాడు నారాయణరావు. ఆమె ఫోటో దొంగచాటుగా తీసి పుస్తకంలో పెట్టుకొని అందరితో అసభ్యంగా ఏదో కల్పించుకొని చెబుతుంటాడు. అతని చేష్టలు తెలుసుకున్న శకుంతల ఒకరోజు గట్టిగా అతనికి వార్నింగ్ ఇస్తుంది. కంగుతిన్న నారాయణరావు శకుంతల జోలికి మళ్ళీ వెళ్ళలేదు. శకుంతల అందకపోయేసరికి అందని ద్రాక్ష పుల్లన అన్న చందంగా ఆమె పైన ఆశల్ని వదులుకుంటాడు నారాయణరావు. ఇది స్థూలంగా కథ. దీనిలో ఉన్న విషయ విశ్లేషణకు వచ్చినట్లయితే పురుషాధిక్య ప్రపంచంలో మహిళలకి కొన్ని చోట్ల సమస్యలు ఎదురవుతుంటాయి. అటువంటప్పుడు స్త్రీలు కృంగిపోకూడదు. ఇబ్బందులు వచ్చినప్పుడు మహిళలే ఎంతో చాకచక్యంగా తిప్పికొట్టాలి. ఎక్కడా భయపడకూడదు. ఆడది అబల కాదు సబల అని నిరూపించుకోవాలి. శకుంతలకు ఈ ప్రశ్నించే తత్వం ఉండబట్టే నారాయణరావుని పిరికి పందగా చేసింది. స్త్రీ చైతన్యాన్ని అభ్యుదని అభ్యున్నతి కోరుకున్నాడు ఈ కథలో రచయిత. ప్రతి స్త్రీ కూడా చైతన్యవంతం కావాలనేది ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం. ఇలా సమాజంలో జరిగే అనేక విషయాలను రావి కొండలరావు గారు సునిశితమైన దృష్టితో కాంచి వాటిని అందంగా తన కథల్లో నిక్షిప్తం చేశారు. సామాజిక దృక్పథం ఉన్న రచయిత రచనలు విశేషంగా పాఠకుడిని అలరిస్తాయి.
సమాజాన్ని అద్దం పట్టి చూపిస్తాయి, దురాచారాలు దుర్మార్గాలను ఖండిస్తాయి. అలాంటి రచనలు, ఇలాంటి రచనలు చేయటంలో రావి కొండలరావు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అందుకు నిదర్శనాలే ఈ కథలు. స్త్రీ చైతన్యం, స్త్రీల అభ్యున్నతి కాంక్షిస్తూ స్త్రీలకు మహిళా దినోత్సవం సందర్భంగా చిరు కానుకగా భావించాలి. ధన్యవాదాలు.